వరంగల్ జిల్లా ఎనుమాముల మార్కెట్లో మిర్చికి ఆల్ టైమ్ రికార్డు ధర దక్కింది. క్వింటాల్ దేశీ మిర్చి ధర రికార్డు స్థాయిలో 90,000 పలికింది. హనుమకొండ జిల్లా పరకాల మండలం హైబత్పల్లికి చెందిన రైతు అశోక్ తెచ్చిన బస్తా మిర్చికి భారీ రేటు వచ్చింది. మార్కెట్ చరిత్రలోనే ఇంత భారీగా ధర పలకడం ఇదే మొదటిసారి అంటున్నారు రైతులు. మార్కెట్ ప్రారంభంలోనే భారీగా రేట్లు పలకడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు రైతులు.
వరంగల్ ఎనుమాముల మార్కెట్లో మిర్చి పంట ఆల్ టైమ్ రికార్డు ధర 80,100 రూపాయలు నమోదు చేసుకుంది. ఖమ్మం జిల్లా రావిచెట్టు తండాకు చెందిన గిరిజన రైతు తేజోవత్ రాములు పండించిన మిర్చికి రికార్డు ధర లభించింది. సీజన్ ఆరంభంలో కొత్త మిర్చి దేశీ రకంకు రికార్డు ధర పలకడంతో మిర్చి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మున్ముందు దేశీ రకం మిర్చి ధర లక్ష దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిర్చి రికార్డు ధరపై మరింత సమాచారం ఎనుమాముల మార్కెట్ నుంచి మా కరస్పాండెంట్ విజేందర్ రెడ్డి అందిస్తారు.
గత సంవత్సరం సీజన్ ఆరంభంలో దేశీ రకం మిర్చి.
ఎర్ర బంగారం ధర నేల చూపులు చూస్తోంది. గతేడాది సిరుల వర్షం కురిపించిన మిర్చి ఇప్పుడు రైతుల కంట కన్నీరు పెట్టిస్తోంది. ఆసియాలోనే అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ యార్డుగా గుర్తింపు పొందిన వరంగల్ ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డుకి మిర్చి పోటెత్తింది. అయితే ధర తగ్గడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారులంతా సిండికేట్ అయ్యారని, అందుకే మిర్చి ధరలు తగ్గాయని రైతులు ఆరోపిస్తున్నారు. ఇటు వ్యాపారులు మాత్రం అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ తగ్గడమే కారణమంటున్నారు. రీజన్ ఏదైనా మిర్చి రేటు పడిపోవడం రైతుల్ని ఆవేదనకు గురి చేస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఎర్ర బంగారంతో దగదగలాడుతుంది. కానీ ధరల దగ రైతులను దిగులుతో తలలు పట్టుకునేలా చేస్తుంది. గత ఏడాదితో పోల్చితే ఏ మిర్చి చూసినా ధరలు ఊహించని విధంగా పడిపోయాయి. మిర్చి ధరలు అమాంతం పడిపోవడంతో రైతులు దిగులుతో తలలు పట్టుకుంటున్నారు.
కోటి ఆశలతో మార్కెట్కు వస్తున్న మిర్చి రైతులకు నిరాశే మిగులుతోంది. ఖమ్మం మిర్చి మార్కెట్లో మిరప ధరలు అమాంతం పడిపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారు. గతేడాది సీజన్ ఆరంభంలో క్వింటా మిరప ధర గరిష్టంగా 22,000 పలకగా ఈసారి మాత్రం అత్యధికంగా 14,000 దక్కడమే గగనంగా మారింది. కనీసం పెట్టిన పెట్టుబడి, కూలీల పైసలు కూడా వచ్చేది లేదంటూ అన్నదాత బోరుమంటున్నారు. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏటికేడు మిరప సాగు విస్తీర్ణం తగ్గుతోంది. గత సీజన్లో 1.5 లక్షల ఎకరాలు సాగవ్వగా ఈసారి 95,000 ఎకరాలకే పరిమితమైంది. గతంలో ఎకరాకు 13 క్వింటాళ్ల వరకు దిగుబడి రాగా ఇప్పుడు కేవలం 6 క్వింటాళ్లు దాటడమే గగనంగా మారింది. దిగుబడి తగ్గడంతో ధరలైనా పెరుగుతాయని రైతులు ఆశించినా సీజన్ ఆరంభంలోనే ధరలు అమాంతం తగ్గడం వారికి తీరని వేదనను మిగుల్చుతోంది.